హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు కూడా నేను ఒక మంచి లవ్ స్టోరీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. స్టోరీ అయితే చాలా బాగుంటుంది. ఈ కథ రెండు మనసుల మధ్య జరిగిన భావోద్వేగం. దూరాలు పెరిగిన ప్రేమ తగ్గలేదు. కాలం మారిన కలలో కళ్ళలో ప్రేమ ఎప్పటికీ తలుక్కుమంటుంది. ఈ ఐదు నిమిషాల కథలో మీరు ప్రేమను, విడిపోవడాన్ని, మళ్ళీ కలుసుకోవడాన్ని, ఒక అందమైన అనుభూతిని పొందబోతున్నారు. మీరు కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే ఈ కథ మీ గుండెని తాకుతుంది అనుకుంటున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోయే ముందు దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మీలాగే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య అనే అబ్బాయి తన లైఫ్లో జరిగిన స్టోరీ గురించి ఇలా చెప్పాడనమాట. ఇంకా స్టోరీలో చూద్దామా ఎలా ఉందో ముందు ముందుకు తెలుస్తుంది. ఆదిత్య ఒకసారి పరిచయం అయింది ఆమెతో. ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాను, అంగీకరించింది. ఆ రోజు నుంచి ఆమె ప్రతిరోజు మెసేజ్ చేసేది. ప్రతిరోజు మొదలైంది ఇక మా చాటింగ్, మెసేజెస్, ఆమె ఫోన్ కాల్తో మాట్లాడడం. మొదట అర్థం కాలేదు, కానీ రోజు రోజుకి ఆమె మాటలు నా గుండెని తాకేయి, గుండె చప్పుడు అయిపోయాయి. ఇంకా ఇంకా రోజు రోజుకి వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఇంకా బాగా బలపడిందని చెప్తున్నాడు ఆదిత్య. ఇలా ఉండగా చెప్పుకోలేని అనుభూతి, చూడలేని ప్రేమ, కానీ ప్రతి మాటలో ఆ బంధం పెరిగేది. ఎంతో చెత్తగా, ఎంతో బాధగా గడిపేన గడిపే రోజులు కూడా ఆమె చిరునవ్వుతో, ఆమె మాటతో ఎంతో ఆనందాన్ని కలిగించేవి అని అంటున్నాడు ఆదిత్య. ఫోటోలు, సెల్ఫీలు పంపేది, నిద్రపోయే ముందు గుడ్ నైట్ చెప్పేది. అవే నా జీవితంలో మధుర క్షణాలు. ఇంకపోతే ఆమెకి జాబ్ అవకాశం వచ్చిందని అమెరికా వెళ్ళిపోయింది. సంతోషించాల్సిన సమయంలో గుండె చెదిరిపోయింది. కాల్స్ టైమింగ్స్ మిస్ అయ్యేవి, రిప్లైలు లే లేకుండా వెళ్ళేవి. నాకు తెలుసు అది కావాలని కాదు, కానీ మా మధ్య దూరం చాలా పెరిగిపోయింది. చాలా ఫోన్స్ లేవు, మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. ఇలా మా మధ్యన చాలా దూరం అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ఆమె చాలా దూరంలో ఉంది కదా. సో నేను ఎన్ని మెసేజ్లు చేసినా రిప్లై ఉండేది కాదని ఆదిత్య తన భావోద్వేగాలు చెప్పేవాడు. ఒకరోజు ఒక మెసేజ్ వచ్చింది. ఇంకా ఇది సాగడం కష్టమే, మన మధ్య ప్రేమ ఉన్న దూరం ఎక్కువైంది అని అక్కడి నుంచి అరుణ మెసేజ్ చేసింది. ఆ ఒక్క వాక్యం నా మనసును ముక్కలై పోయింది అని ఆదిత్య ఎంతో బాధపడ్డాడనమాట. నిశ్శబ్దంగా ఆకాశం వర్షం కురిసిందా లేక నా మనసు తేడా తెలియడం లేదా అని అనిపించేసింది ఆదిత్యకి. ఆ తరువాత ఇలా వీళ్ళ ప్రేమ రోజు కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. రెండేళ్ళు మూడే రెండేళ్ళు గడిచిందనమాట. ఆదిత్య ఇలానే ఆలోచిస్తూ బాధపడుతూ తన ప్రేమలో గడిపేవాడనమాట. అప్పుడు ఒకరోజు అనుకోకుండా రెండు సంవత్సరాల తర్వాత స్టేషన్ అంటే రైల్వే స్టేషన్లో చూశాడంట. అప్పుడు ఆకస్మికంగా కాదు, అదృష్టంగా చూపుల్లో అనుభవాన్ని మళ్ళీ కనిపించాయి. ఆ కన్నులే చెబుతున్నాయి తన మీద ఎంత ప్రేమ ఉందో. అసలు తను ఎందుకు ఇలా దూరమైందా అనిపించింది. ఆమెని సడన్గా అలా చూసేసరికి ఆదిత్యకి మాటలు రాలేదన్నమాట. కానీ ఆ అరుణ కళ్ళలో ఆదిత్య మీద ఉండే ప్రేమ అయితే ఇంకా తగ్గలేదు, ఇంకా తలుక్కుమంటనే ఉంది. అది గమనించిన ఆదిత్య తన దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, ఇన్నాళ్ళు ఎందుకు దూరం పెట్టావు, ఎందుకు దూరం అయిపోయావు, మళ్ళీ ఇలా వచ్చావు అని చెప్పి అడిగితే, సారీ, నేను ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్నందుకు నాకు ఈరోజు అర్థమైంది, నీ మీద ఉండే నువ్వు నా కోసం ఎంత ఎదురు చూస్తున్నావో అర్థమైంది, అందుకే నేను మళ్ళీ తిరిగి వచ్చేయాల్సి వచ్చింది అని చెప్పి అరుణ అంటుంది. ఇలా వీళ్ళ ఆన్లైన్ పరిచయం ఒక ప్రేమగా మారింది, ఫ్రెండ్గా, ప్రేమగా. తర్వాత దూరం అయిపోయారు, మళ్ళీ కలుసుకున్నారనమాట. ఫ్రెండ్స్, నేనైతే ఈ ప్రేమను ఇలా మీ ఈ కథను ఈ ప్రేమను మీతో ఇలా షేర్ చేసుకున్నాను. ప్రేమ అంటే కలిసి ఉండడం కాదు, మనసులు కలిసి ఉండటం. కాలం విడగొట్టిన నిజ ప్రే నిజమైన ప్రేమ తిరిగి కలుస్తుంది. అలాగని ఎప్పుడు ఆన్లైన్లో ఎక్కువ ఎవరిని నమ్మకండి. మీకు నచ్చితేనే, మీకు ఫ్రెండ్షిప్గా అనిపిస్తేనే, నమ్మకం ఉంటేనే నమ్మండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా లవ్ స్టోరీస్ తెలుసుంటే నాకు చెప్పండి, నేను ఇలా స్టోరీ లాగా చెప్తాను. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేయండి. Thank you so much friends.